तेलंगाना में हमने आपको गारंटीज दी थी, उनको हमने पूरा करके दिखाया।
తెలంగాణ ప్రజలకు మేము గ్యారంటీలు ఇచ్చాము, అవి పూర్తి చేసి చూయించాము.
ఎక్కడ? ఇక్కడే. ఎక్కడ?
महिलाओं के बैंक अकाउंट में दो हज़ार पांच सौ रुपए हर महीने तेलंगाना की सरकार डालती है।
తెలంగాణలో ఉన్న మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో వే నేరుగా వేస్తున్నది.
ఎక్కడ? ఇక్కడే. ఎక్కడ?
तीस हजार रुपए साल के आपके बैंक अकाउंट में जाते हैं।
ముప్పై వేల రూపాయలు నెలసరి మీకు ఆ నెల రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు సరాసరి అందుతుంది.
ఎక్కడ? ఇక్కడే. ఎక్కడ?
అరచేతిలో వైకుంఠం చూపెట్టి ఆరు గ్యారంటీలని చెప్పి కాంగ్రెస్ ప్రజలను మోసం చేసింది.
మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అన్నారు కదా, మార్పు వచ్చింది. రేవంత్ వచ్చిండు, రేవు లేకుండా పోతాను తెలంగాణ.
తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.